అందరికీ హాయ్ అండి. ఇది Whirlpool sixth gen top load washing machine. దీని కంప్లైంట్ వచ్చేసి మనకి డిస్ప్లే మీద ఎస్ఎస్ వన్ లేదా డబుల్ ఫైవ్ వన్ ఎర్రర్ కూడా అయితే వస్తుంది. చూడండి ఈ విధంగాన. సో మనకి దీని కంప్లైంట్ వచ్చేసి మనకి దీని బైపాస్ సెన్సార్ అయితే ప్రాబ్లం అయితే చూపిస్తుంది. ఒకసారి మీకు ఇది ఎక్కడ ఉంటుందో చూపిస్తాను. మనకి మిషన్ అనేది ఒకసారి డౌన్ చేసుకుంటే మనకి మోటార్కి గేర్ బాక్స్కి కిందనే ఉంటుంది ఏమంట చూసారా. ఇది మనకి బైపాస్ సెన్సార్ అంటే ఈ సెన్సార్ యొక్క ఫాల్ట్ వల్ల మనకి ఎస్ఎస్ వన్ లేదా డబుల్ ఫైవ్ వన్ ఎర్రర్ అనేది డిస్ప్లే మీద చూపిస్తుంది. సో ఒకసారి మనం ఈ సెన్సార్ అనేది ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. చూడండి, మనకి ఈ సెన్సార్కి రెండు స్క్రూస్ ఉంటాయి. ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి ఉంటుంది. మనకి టాప్లో కూడా ఇంకొక స్క్రూ ఉంది చూసారా. ఈ స్క్రూ కూడా ఓపెన్ చేసి మీకు ఒకసారి చూపిస్తాను. సో మనకి ఈ విధంగా ఉంటుందండి బైపాస్ సెన్సార్ అనేది. మనకి ఎక్కువ ఈ ప్రాబ్లం ఈ సెన్సార్ ఫెయిల్ వల్ల మనకి ఎస్ఎస్ వన్ లేదా డబుల్ ఫైవ్ వన్ ఎర్రర్ అనేది వస్తుంది డిస్ప్లే పైన. ఈ సెన్సార్ అనేది ఒకసారి క్లీన్ చేసుకొని యాస్టిస్గా మళ్ళీ దాని ప్లేస్లో ఫిట్ చేసుకోండి. కొన్ని సందర్భాల్లో అయిపోతే, కొన్ని సందర్భాల్లో కానీ అవ్వకపోతే కంప్లీట్గా అనేది మనం రీప్లేస్మెంట్ అయితే చేసుకోవాలి. ముందుగా ఒకసారి క్లీన్ చేసి అయితే పెట్టండి. మే సో నేను సెన్సార్ అయితే క్లీన్ చేశాను. మళ్ళీ యాస్టిస్గా దాని సిట్టింగ్ ప్లేస్లో దాన్ని ఇన్స్టాల్ చేసేస్తున్నాను. చూడండి, బిగించేస్తున్నాను. ఓకే, కొన్ని సందర్భాల్లో మనకి ఈ విధంగా అయితే మేబీ సాల్వ్ అయిపోతే, కొన్ని విషయాలు అయితే మనకి అవ్వదండి. కంప్లీట్గా మనకి ఆ సెన్సార్ అనేది రీప్లేస్మెంట్ అయితే చేసుకోవాలి. సో ఈ ఈ మిషన్కి అయితే ఈ సెన్సార్ అయితే కంప్లైంట్ ఉంది. ప్రజెంట్ ఈ సెన్సార్ మాకు అవైలబుల్గా లేకపోవడం వల్ల మీకు నేను కంప్లీట్గా వీడియో అనేది చూపించలేకపోతున్నాను. ఓకే అండి, వీడియో అంటే thank you.